ముఖ్యంగా చట్టబద్ధంగా ఈరోజు పరిపాలన సాగట్లేదు రాష్ట్రంలో అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. ఎంతవరకు సమర్థిస్తారు?
చట్టబద్ధంగా అంటే మరి ఆయన అడుగుతున్నాడు కదా, చట్టబద్ధం అంటే ఏదంటే రాజారెడ్డి రాజ్యాంగం ఉండాలండి. ఎందుకంటే జనం నీకు పదకొండు సీట్లు ఇచ్చినా నాకు ఇంకా ప్రతిపక్ష హోదా కావాలని చెప్పేసి రాజ్యాంగంలో అసలు అది లేనే లేదని చెప్పేసి మరి కోర్టులకి ఎక్కి హైకోర్టుకి ఎక్కి మరి స్పీకర్ని సీఎంని వీళ్ళందరూ నా ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తా, నాకు ఇవ్వండి ఇవ్వండి అని ఉత్తరాల మీద ఉత్తరాలు రాసి హైకోర్టులకు రాసి చేస్తున్నాను. అది రాజ్యాంగమా? అది చట్టబద్ధంగా ఉందా? అది చట్టబద్ధం ఉందా? ఉంటే మరి నువ్వెందుకు అన్నావు చంద్రబాబుని నీకు ఇంకా సీట్లు ఐదు లాక్కుంటే నీకు అది కూడా హోదా ఉండదని చెప్పేసి? అంటే అప్పుడు ఆయనకు ఆ రాజ్యాంగం నీకు గుర్తుంది. అప్పుడు అప్పుడు ఐదు పది పది పర్సెంట్ ఉంటేనే వాళ్ళు ప్రతిపక్ష హోదా అని అప్పుడు నీకు గుర్తుంది. మరి ఇప్పుడు ఎందుకు గుర్తు రావట్లేదు అది? కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఏ రోజు చట్టం ఆయనకి ఈ చట్టం రాజ్యాంగం అంబేద్కర్ రాజ్యాంగంతో ఆయనకు అసలు పనే లేదండి. ఆయనకు ప్రత్యేకంగా రాజ్యాంగం ఉంది, ఆ రాజ్యాంగాన్నే ఫాలో అవుతాడు. ముఖ్యమంత్రి ఎక్కడుండి అయినా చేయొచ్చు అన్నాడు. అప్పుడు అమరావతి రాజధాని అంటే రాజధానితో పని లేదు, ముఖ్యమంత్రి ఎక్కడుండైనా చేయొచ్చు అన్నాడు, ఇంక్లూడ్ జైల్లో అయినా అని ఆయన ఉద్దేశం. కాబట్టి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి రాజ్యాంగం వేరే లెవెల్లో ఉంటుందండి. ఆయన రాసుకుందే రాజ్యాంగం, ఆయన చెప్పిందే వేదం అని ఇన్నాళ్ళు నూట యాభై మంది విన్నారు ఆయన చెప్పింది కాబట్టి ఆ రాజ్యాంగం అటు సాగింది ఆయనకి. నూట యాభై మంది సీట్లు నీకు ఇచ్చారు జనం, ఏదో యువకుడు ఉత్సాహవంతుడు అని చెప్పేసి ఇచ్చారు. ఇస్తే నువ్వు చేసింది ఏమీ లేదు. కాబట్టి ఎప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి చట్టబద్ధం ఏమీ లేదు, ఆయన రాజ్యాంగం ఆయనకు ఉంది, ఆ రాజ్యాంగం చెప్పాలి కనుక మాట్లాడుతున్నాడు. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ అంతా చట్టబద్ధంగా జరగబట్టే ఇంకా మా మీద కేసులు బాగాలేదండి. ఇవాళ చంద్రబాబు గారిని మేము కేసులు బాగాలేదండి, మేమేం పాపం చేశామని వెళ్ళి అడిగితే అది రాజ్యం, మీరు అందరు కోర్టుకి వెళ్ళాల్సిందేనమ్మా, వెళ్తేనే కొట్టేస్తారు, మీ దానికి ఒక ప్రాసెస్ ఉంది, ప్రాసెస్ తప్పటానికి లేదు, నేను కొట్టేసేది కాదు, మా ప్రభుత్వం ఏం చేయలేదని చెప్పేసి అన్నాడు ఆయన. మరి మీరు ఆ నిజాయితీ ఏదో గుర్తుపెట్టుకోండి మీరు అందులో మాట. ఆ చట్టబద్ధంగా ఉండబట్టి ఇంకా అమరావతి రైతులు ఏ పాపం ఎరగకుండా భూములు ఇచ్చి మేము కోర్టుకి వెళ్తున్నాం. రేపు మళ్ళీ ఒకటో తారీఖు మాకు ఉంది, మళ్ళీ నెలకి వాయిదా ఉంది, వెళ్ళాలి. కాబట్టి ఈయన చెప్పే చట్టబద్ధం, ఈయన చెప్పే రాజ్యాంగం వేరే ఉంటుంది. ఆ రాజ్యాంగం జరగదులేండి. ఇప్పుడు ఐదేళ్లు జరిపించుకున్నాడు, అదే జరగాలంటే జరగదు. ఇప్పుడు అంబేద్కర్ గారి రాజ్యాంగం ఎట్టుంటే అట్ట జరిగిద్ది. ఎవరి మీదైనా ఎవరు మాట్లాడినా అది తెలుగుదేశం అని లేదు, వైసీపీ అని లేదు, ఇంకొకళ్ళు అని లేదు, ఎవరు ఏది చేసినా చెడ్డ పనులు ఎవరు చేసినా వాళ్ళకి తగిన శిక్ష పడిద్ది ఈ ప్రభుత్వంలో అయితే.
అంటే ముఖ్యంగా రెడ్ బుక్తో ఈరోజు హత్యా రాజకీయాలను లోకేష్ ప్రోత్సహిస్తూ ఉన్నాడు రాష్ట్రంలో అని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నారు.
రెడ్ బుక్ ఆచార రాజకీయం ఏముంది? రెడ్ బుక్ అంటే అసలు ఏంది? మీకు రెడ్ బుక్ అనాల్సిన పనిలే ఉంది. వంశీ గారు మీ కేసులు అబద్ధమా? మరి పోసాని కృష్ణమురళి గారు ఆగింది అబద్ధమా? ఆయన ఎవరిని వదిలిపెట్టలే. కృష్ణమురళి గారు ఒక జనసేన పార్టీ అధినేతనేంటి, చంద్రబాబునేంటి, అమరావతి రైతులను కూడా వదిలిపెట్టలే ఆయన. వీళ్ళందరినీ రాకుండా కమ్మ పుట్టుకు పుట్టినందుకు నేను సిగ్గుపడుతున్నాను అన్నాడు. అలాంటి వాడు నిన్న బయటకు వచ్చి కూడా ఇంకా కమ్మ టీడీపీ అని మాట్లాడుతుంటే వాళ్ళని చెప్పు తీసుకొని తన్నాలండి. ఇట్టా మాట్లాడేవాడిని రెడ్ బుక్లో రాశాడంటే తప్పు కాదు, వీళ్ళని చెప్పు తీసుకొని పోలీసులు అక్కడ తన్నట్లేదని మా బాధ. నిజంగా వీళ్ళని అరెస్ట్ చేసి తన్నించాడు అనుకున్న తన్నాలు. వంశీని అయితే ఏమి, మురళీనైతేనేమి బయటకు వచ్చి ఇంకా కుక్కలు అల్లే నేను రోజులు జైల్లో ఉండే సిగ్గు లేకుండా బయటకు వచ్చి కమ్మ టీడీపీయా, ఇందులో రెడ్లు లేరా, రెడ్లు లేరా, ఇంకొకళ్ళు లేరా, బీసీలు లేరా, ఎస్సీలు లేరా, ఎంతమంది లేరు? వాళ్ళు ఎస్సీ హోమ్ మినిస్టర్గా చేస్తుంది. ఇంకా నువ్వు కమ్మ టీడీపీ ఆ టీడీపీ అంటేనంటే వీళ్ళని ఏమన్నా అర్థం కాదు. రెడ్ బుక్ అనేది చంద్రబాబు లోకేష్ గారు పెడితే మీకు బాధ ఎందుకు? మీ పేరు లేనప్పుడు మీరు ఊరుకోండి. రెడ్ బుక్ రాజ్యాంగం జరగాల్సిందే. రెడ్ బుక్లో ఏదైతే ఎందుకంటే వాళ్ళు గుర్తు కోసం రెడ్ బుక్ అని చెప్పాడు. మీరు ఆ రెడ్ బుక్ చూసి కంగారు పడతాం ఎందుకు? ఇవాళ రెడ్ బుక్లో పేర్లు ఎవరెవరు ఇవి ఉండయా అని ఎవరు కాదు అనుకున్నారు. రెడ్ బుక్ లేకపోయినా మిమ్మల్ని ఏం చేయగలిగారండి? సునీత నిన్న కూడా వచ్చి మొత్తుకుంటుంది, మా నాన్న చచ్చిపోయి ఆరేళ్ళైనా న్యాయం జరగట్లేదని చెప్పి సాక్ష్యాలు ఉండా కూడా మీరు ఆఖరికి ఊళ్ళు ఊళ్ళని తీసుకొని సిబిఐ వచ్చినా కూడా మిమ్మల్ని తీసుకెళ్ళడానికి ఊళ్ళు ఊళ్ళని తీసుకొచ్చి కూర్చోబెడతారు, ఆయన తీసుకుపోవడానికి వీల్లేదని. అలా జరుగుతున్నప్పుడు రెడ్ బుక్ లేదు, ఇంకో బుక్ లేదండి. ఎవరైతే చేశారో వాళ్లే ఉండారు రెడ్ బుక్లో, నేరం చేసిన వాళ్ళే ఉండారు రెడ్ బుక్లో. కాకపోతే వాళ్ళు గుర్తు కోసం రెడ్ బుక్ రాసుకున్నారు కానీ అది రెడ్ బుక్లో ఏదో ఉందని కాదు. నేరం చేసినాడు ప్రతి ఒక్కడు రెడ్ బుక్లో ఉండాడు. ఆ రెడ్ బుక్లో ఉండాడే నేరం చేశాడు. నేరం చేయకపోతే మీరు తెల్లారే బయటకు వస్తారు. నేరం చేశారు కాబట్టి అన్ని రోజులు జైల్లో ఉంటున్నారు, ఉండండి. అది మీరు చేసుకున్న పాపం, మీరు చేసుకున్న నేరం. అధినేతను నవ్వించాలి, అధినేత నవ్వుకుంటాడని ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. ఇవాళ మీకు అది శాపం అయింది అంతే. ప్రభుత్వాలు అయ్యైనా నోరు దగ్గర పెట్టుకొని ఉంటే బాగుంటుంది అనుకుంటున్నామండి మేము.
అంటే కావాలని కక్షపూరితంగా వైసీపీ నాయకుల మీద, కార్యకర్తల మీద తప్పుడు కేసులు పెట్టి అరెస్టులు చేస్తున్నారని చెప్పేసి కూడా మాట్లాడుతూ ఉన్నారు.
కావాలని కక్షపూరితమే నువ్వే అసలు కక్షపూరితం నాయకుల మీద చేశారు ఒక రకం, నువ్వు అసలు కక్షపూరితంగా మా రైతులేంటి, ఆడవాళ్ళు ఏంటి, నువ్వు డెబ్బై ఐదేళ్ళు రంగనాయకం, నేను ఎంత కక్ష ఉంటే నీకు ఆమెను తీసుకెళ్ళి నువ్వు శంకర విలాస్ ఓన్ రామా ఆమెను తీసుకెళ్ళి హైదరాబాద్ పోయాదా గుంటూరు నుంచి తరిమి కొట్టారు సిఐడీల చేత పిలిపించి. మీరు ఇలాంటి వాళ్ళు ఎన్నో. మీరు సుధాకర్ మీద మీకు ఏం కక్ష ఉందో, డాక్టర్ సుధాకర్ మీద ఆయన కొట్టించి గుండ్లు చేయించి రోడ్ల మీద పిచ్చాడని ముద్రేసి ఆయన్ని తీసుకు ఒక డాక్టర్ని మీరు తీసుకెళ్లారంటే మీరు ఎంతటి గనులో అందరికీ తెలుసు. ఇవాళ కక్షపూరితం అయి కాదు, మీరు ఇయ్యాలి. ఈ చెయ్యకపోతేనే చంద్రబాబు నాయుడు గారి మీద జనానికి అగనెస్ట్ వస్తుందండి. ఇది వాళ్ళు చంద్రబాబు కానీ లోకేష్ కానీ ఇలాంటివన్నీ చేయాల్సిందే. వీళ్ళందరినీ అరెస్ట్ చేయకపోతేనే మా అందరికి కోపం వస్తుంది నిజంగా. కార్యకర్తలు మా నాకని కాదు, వాళ్ళ రాష్ట్రం అంతా ఇదే. చంద్రబాబు కానీ లోకేష్ కానీ వాళ్ళని వదిలేస్తే మేము ఊరుకోమంటున్నారు వీళ్ళు. ఎందుకంటే మేము ఈ ఐదేళ్లలో మమ్మల్ని కక్షపూరితంగానే చేశారు. ఇల్లు వాకిళ్ళు వదిలిపెట్టిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు వాళ్ళు టీడీపీ వాళ్ళు. అలాంటి మమ్మల్ని ఇట్లా చేసిన వాళ్ళని మీరేం చేయటం లేదు, వాళ్ళని కూడా అరెస్ట్ చేయాల్సిందే అంటున్నారు. కక్షపూరితం కాదండి, జనం ఇవాళ జనానికి నచ్చిన పని ఇది నిజంగా. ఎవరంటే ఎవరు చేసిన శిక్ష అనుభవించాల్సిందే. తప్పు ఎవరు చేసిన శిక్ష, నువ్వు ఎంత తప్పు చేసావు, వాళ్ళు నువ్వు చేసి నీడి నీ కింద ముప్పై ఆరు కేసులు ఉన్నాయి, నిందితుడిగా ఉంటే నువ్వు కోర్టులకు వెళ్తున్నావు, కనీసం బాధితుడిగా కోర్టుకు స్ట్రీమ్లో కోర్టుకు వెళ్ళావాడా జగన్మోహన్ రెడ్డి అనేవాడు? ఇంకా వీళ్ళకి చట్టం ఏడుందండి, వీళ్ళకి ఉందా చట్టం? ఇవాళ నాంపల్లి నువ్వు ఎన్ని వాయిదాలు తీసుకుంటున్నావు అక్కడ, ఎన్ని వాయిదాలు పర్వాలు నాలుగు వేలు దాటిపోయి ఉంటాయి ఈ పాటికి. నువ్వు మునిపే మూడు వేలు చిల్లర వచ్చినాయి అన్న, ఇప్పుడు నాలుగేళ్ళు దాటి నీ వాయిదాలు పర్వాలు. నువ్వు కోర్టు బాబు నిందితుడిగా ఉండా బాబు, ఇటుగా బాబు, నీ మీద ఇన్ని కేసులు ఉండా బాబు. అవినాష్ రెడ్డి అసలు ఆఖరికి వివేకానంద రెడ్డి నచ్చి చేసింది ఆయన, వీళ్ళందరూ కలిసి అన్నారు ఆయన బాడు జైలుకి. ఆయన కనీసం ఇంటరాగేషన్ ఒక వాళ్ళ దగ్గరకు కూడా వాడు రమ్మంటే సిబిఐ వాళ్ళు ఊరికే ఫార్మాలిటీ మేము మాట్లాడాలి రమ్మన్నా ఆయన బాటలేదు. కాబట్టి ఇలాంటివి ఉండి మీరు కక్షపూరితంగా మీ వాళ్ళందరిని అదింపెట్టి లేని వాళ్ళని మరి మా పైల్స్ ఉండాలని కూడా అర్ధరేత్రి గోడ దూకెళ్ళి అరెస్ట్ చేసిన రోజులు ఉండే మీరు. అది ఊళ్ళన్నీ తిప్పి చంద్రబాబు లాంటి డెబ్బై నాలుగేళ్ళు ఆయన కూడా ఊళ్ళన్నీ తిప్పి నువ్వు జైలు రాజమండ్రి తీసుకెళ్ళావు నువ్వు. ఇలాంటివన్నీ జగన్మోహన్ రెడ్డి చేశాడు కాబట్టి అండి వాళ్ళకి గుర్తొస్తుంది, మనం చేశాం కదా కక్షపూరితంగా, ఇప్పుడు వీళ్ళు కూడా చేస్తున్నారు అనుకుంటున్నాడు. కానీ కక్షపూరితం కాదు ఇది, అందరూ రాష్ట్ర ప్రజల అభి అభి మా వాళ్ళందరికీ వాళ్ళు ఇదే కోరికండి, అభిలాష వాళ్ళందరినీ పెట్టాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రజలకు కూడా ఆఖరి టీడీపీ అని లేదు వైసీపీ వైసీపీ వాళ్ళకి కూడా ఉంది ఇది, వాళ్ళని జైల్లో పెట్టాలని. ఎందుకంటున్నారా, మా దగ్గర వైసీపీ వాళ్ళు కూడా ఇప్పుడు చెప్తున్నారు ఏమండి వాళ్ళు చేసిన నీ వాళ్ళే చెబుతున్నారు జైల్లో పెడితే ఆయన మాట్లాడమంటే నేను మాట్లాడా, ఆయన స్క్రిప్ట్ ఇస్తే నేను మాట్లాడామని చెబుతున్నారు. అలాంటి వాళ్ళు వాళ్ళు కూడా అంటున్నారు మిమ్మల్ని మేము జైలు పోయే పరిస్థితి ఉంది, అందుకని మిమ్మల్ని అందరిని కూడా జైల్లో పెట్టాలి, మమ్మల్ని ఆడిచ్చారు కీలు బొమ్మలు చేసి నూట యాభై మందిని అని చెప్పి వాళ్ళందరికీ ఉంది మనసులో. అట్టాగే అందరూ వెళ్ళాల్సిందే, ఎవరి మీద నేరం ఎవరు చేస్తే వాళ్ళు వెళ్ళాల్సిందే అండి, అది వాళ్ళు లేదు వీళ్ళు లేదు, వెళ్ళి వాళ్ళు తగిన శిక్ష అనుభవించాల్సిందే అని మేము కోరుకుంటున్నాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఒడ్డును కూర్చున్నాడు, ప్రతిపక్ష హోదా కూడా లేదు, ఇంట్లో ఉండి ఎప్పుడన్నా ఇట్లాంటివి పెట్టాలి, లేకపోతే ఇప్పుడు ప్రస్తుతానికి ఆ అంబటి రాంబాబే ఖాళీగా ఉండట్టున్నాడు, మొన్నటిదా పేరు నాని పెళ్ళాం దెబ్బతో అదిరిపోయినట్టున్నాడు, అందుకని ఆయన ఏదో ఒకటి అరా అన్న మూసుకొని ఇంట్లో కూర్చున్నాడు. నోరు నువ్వు కూడా మూసుకొని కూర్చునేదాకా ఇట్లాంటివి అను ఏదో ఒకటి అనకపోతే బాగోదులే, నువ్వే ఉంది. ఎమ్మెల్సీలు కూడా మెల్లిగా జారుకుంటున్నారు, పక్క పార్టీలోకి ఏదో కూటమిలో చేరేటట్టున్నారు వాళ్ళు కూడా.